Man of masses NTR, Hrithik Roshan హీరోగా నటిస్తున్న సినిమా war 2. Kiara Advani female లీడ్లో కనిపించబోతున్న ఈ చిత్రం అయన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్నాడు. ఆల్రెడీ war మూవీ హిట్ అయింది. ఇప్పుడు war 2కు ఎన్టీఆర్ లాంటి పవర్ హౌస్ యాడ్ అయింది కాబట్టి సౌత్లో మరింత క్రేజ్ వచ్చే అవకాశం ఎంతైనా ఉంది. ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ చిత్రాన్ని ఆగస్టు 14న విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం ఎన్టీఆర్ హృతిక్లపై ఒక పాట చిత్రీకరిస్తున్నారు. ఇద్దరు బెస్ట్ డాన్సర్లు తెలుసు. అందుకే ఈ పాట కూడా నాటు నాటు రేంజ్లో దేశవ్యాప్తంగా మారి మోగబోతుందని భావిస్తున్నారు. ఇక ఈ మూవీ తెలుగు రైట్స్ కోసం భారీగా పోటీ ఉందని, అందుకు తగ్గట్టుగానే మేకర్స్ కూడా భారీగా డిమాండ్ చేస్తున్నారని, కేవలం తెలుగు హక్కుల కోసమే ఏకంగా 100 కోట్లు అడుగుతున్నారనే టాక్ వినబడుతుంది. ఈ ఫిగర్ చూసి చాలామంది వెనకడుగు వేశారు. దీంతో ఒక్క దశలో యష్ రాజ్ ఫిలిమ్స్ సొంతంగానే సినిమాను విడుదల చేయాలని ప్రయత్నించింది. బట్ ఫైనల్గా war 2 రైట్స్ను నాగవంశీ సొంతం చేసుకున్నాడని తెలుస్తుంది. నాగవంశీ 80 కోట్ల వద్ద డీల్ సెట్ చేసుకున్నట్లు టాక్. గతంలో చాలామంది ఫ్లాప్ అని భావించిన దేవర చిత్రాన్ని కూడా నాగవంశీయే తీసుకున్నాడు. దేవర అన్ని చోట్ల లాభాలు తెచ్చింది. దీంతో డిస్ట్రిబ్యూటర్లకు అందరినీ దుబాయ్ తీసుకెళ్లి మరీ గ్రాండ్గా పార్టీ ఇచ్చిన విషయం తెలిసిందే. సో ఇప్పుడు war 2 కూడా బ్లాక్ బస్టర్ అవుతుందేమో చూడాలి.